ఫోటో.
వెళ్ళు.
ఏది మన దాకా వచ్చి తీసుకోవడమే.
నాచి రండి పిల్లలు, అందరూ పిల్లలు రండి. రాజీ
అంటే తెలిసిపోతుంది
అటు ఏం లేవు, వాటర్ నీరు అయిపోయింది, నీరు అయిపోయింది, వెళ్ళిపోయి.
వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు.
కార్తీక్ ఇటు
రే ఎలిజబెత్ ఎట్రా?
అక్కడ నుంచొని అయ్యి ఆ ఫుడ్ అయ్యగారు.
పిల్లలు రండి. చాలు
లెసిన్ లోపల.
ఈ ఏరియా
ఇది చాలా బిల్డింగ్లు కట్టేశారు
ఇదిగో
అవును, అయ్యగారు ఉంది లాస్ట్ అప్పుడు మనం వచ్చినప్పుడు.
దీని మీద వాటర్ ఎంత లోతు మనకి 3 మెట్లు 4 మెట్లు ఎక్కుతుంది. ఇక్కడికి వెళ్ళింది వాటర్.
అంటే చాలా మంది తెలియదు, ఇంకా లోపల ఉన్నారు ఇళ్ళల్లో. వస్తారు లాలే కదా.
నువ్వు రామాయ్
వ్యాన్ అద్దె ఉండేసి
చెప్తావా?
అక్క ఇస్తుందా?
వీడియో ఫోటో.
రండి అందరూ రండి,
అరే నువ్వు రారా.
దా అక్క, ఇద్దరా రా అక్క,
తీసుకొచ్చి
రా.
తీసుకోమంటే అన్నారా?
రా ఎలిజబెత్ రా.
రా అక్క, ఇద్దరా.
ఆహా, అక్క నీకు ఇస్తుంది, రామాయ్ అంటుంది.
వీడియో ఆపేయచ్చు.
నాకెందుకు, అక్కే ఇస్తుంది ఇక్కడ ఉన్న వాళ్ళకి. వద్దురా.
వీడియో ఆపేయచ్చుగా.
లేదు రా అక్క.
అక్క
రండి రండి బాబు రండి.
మధ్యలో ఫోటో.
ఇంకేమన్నా వస్తున్నారు?
ఆహా, నువ్వు తీసుకో, అక్క ఇస్తుంది అంటున్నా.
ఆహా, మీరు వచ్చి ఇవ్వండి పర్లేదు. అయ్యో తీసుకోవడం అట్లా ఫోటోలు. అంటే ఇంకా మన సంఘస్థులే ఇలా చేస్తున్నారు అయ్యగారు 5-6 డేస్ నుండి.
చాలా గొప్ప విషయం. అన్నా వ్యాన్ కేసు టైం వేస్ట్.
వస్తున్నారు
వస్తున్నారు వస్తున్నారు.
వాళ్ళు ఇప్పుడే ఒకరికొకరు చెప్తాను బయటకు వస్తున్నారు.
వస్తున్నారు వాళ్ళు, వస్తున్నారు.
అంటే ఇంకో దగ్గర ఏదో నీడ్ ఉందని చెప్తున్నారు అయ్యగారు.
సరే
అటు రోడ్డుకి వెళ్ళాలన్నా
అటు వెళ్ళిపోతాం,
వాటర్ ఉన్న వాళ్ళ ఏరియాకి వెళ్దాం అంటున్నారు.
అటు ఆ రోడ్డు
వాళ్ళకి వచ్చి నన్ను తీసుకొని పదరా బాబు. అదే యాదోపురా ఎవరా గబగబ అందించు.
వ్యాన్లో వేసేమా?
బిస్కెట్ పిల్లలకి ఇద్దాంలే నాన్న.
బిస్కెట్ పిల్లలకి ఇద్దాం, ఉంచు బాబు.
వేరే పిల్లలు ఎవరు కనపడట్లే, వాళ్ళ పిల్లలు వాళ్ళకి తెలుసు.
ఉన్నారు ఇంటికాడ. ఇచ్చి ఫుడ్ ఇచ్చి
నన్ను
పిల్లలకి బిస్కెట్ ప్యాకెట్.
ఇంటికాడ చిన్నపిల్లలు ఉన్నారు. ఉన్నారు ఉన్నారు. అదే అటే అది వెళ్దాక ఇంటి లేదు, అంత రేషన్ కార్డు కూడా ఉన్నారు.
ఉండమన్నా
కదా.
లేదు నాకు
నేను ఎప్పుడండి?
నాన్న బిస్కెట్
కుదురు పరిసర ప్రాంతాల్లో బాగా లోతులో ఉన్నటువంటి బిడ్డలు వస్తూ ఉన్నారు.
అరే బాబు రెండు బిస్కెట్ ప్యాకెట్ అది అందుకోరా బాబు, బిస్కెట్ ప్యాకెట్ అందుకోరా.
వాళ్ళకి పాస్టర్ గారు వాళ్ళు అందిస్తూ ఉన్నారు.
అయ్యో
ఇద్దరికి
నా ఫోటో
ఇవ్వు, ఫుడ్ ఇవ్వు.
ప్యాకెట్ బిస్కెట్ ప్యాకెట్
ఏంటి టిఫినా ఏంటి ఇస్తున్నారు?
అయ్యారు
ఒకసారి అన్న
కార్తిక్ నువ్వు వెలక్ట్గా ఉన్నావా కొంచెం?
అన్న ముందుకెళ్దామా?
ఉన్నారా ఇంకా?
ఏంటిదయ్యా పామా? బై అన్న ఇక్కడ ఇచ్చేద్దాం. ఆ బ్రదర్ సిస్టర్ వాళ్ళు ఇక్కడ వస్తున్నారు.
ఇప్పుడు యనమలకుదురు దగ్గర ఉన్నటువంటి ఏరు దగ్గరికి వచ్చాము. కృష్ణా నది. ఇప్పుడు దాన్ని కృష్ణా నది అనమాట. కృష్ణా బ్యారేజ్ దగ్గరలో ఉన్నటువంటి ఇళ్ళకి మరి
అమ్మా అటు దాకా అటు బాగా జారిపోద్ది.
సహాయం చేయడానికి ఇటు వచ్చాము. ఇది అసలు చాలా ఇదిగా ఉంది. అసలు కృష్ణా నది పక్కనే మరి ఒడ్డునే కట్టేసేసారు బిల్డింగ్లు. అసలు చాలా భయంకరంగా ఉంది ఇదంతా ప్లేస్. చాలా చాలా ఇబ్బందిగా ఉన్నారు అసలు ప్రజలందరూ కూడా.
ఆయన బిల్డింగ్
సరిపోయింది. 25 కేజీలు బియ్యమును నూనె సీనుకి ఇవ్వాలిగా.
కార్డులు వేసుకో. కార్డుల ప్రకారం
కార్డుల ప్రకారంగా ఇప్పుడు వరద వచ్చిన కింద లెక్క కదా, ఇప్పుడు అందరూ వేరే వేరే వండుకుంటున్నారు.
తీసుకోండి.
ఏమనంటున్నారు మేడం ఫోన్ చేసినట్టు ఆధార్ కార్డు తర్వాత పొద్దున ఇచ్చాడు. మరి ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోతే మేము 3 ఫ్యామిలీలు ఉన్నాం.
కృష్ణా నది ఒడ్డు పక్కనే ఇళ్ళ దగ్గరికి వచ్చాము.
నేను అనేది మా అద్దెలు ఎట్టాగో లేరు, వాళ్ళు రాపించుకోరు. మా ముగ్గురు కన్నా
వాళ్ళు పంచడానికి వచ్చారు కానీ నీకు పోయిందని రాసుకున్నాను కాదు. అది తిను. ఇవ్వండి.
వాటర్ బాటిల్ ఉండే అయ్యారా?
వాటర్ బాటిల్ రెండు అంటామమ్మా.
వాటర్ బాటిల్ ఇవ్వండి. ఇవ్వండి, తీసుకురా. ఇచ్చేయండి, వాటర్ బాటిల్ ఇచ్చేయండి.
Holy gospel.
Holy gospel team వారు పాస్టర్ గారు,
మీ పాస్టర్ గారా?
గన్నవరం నుంచి వచ్చారు.
అయ్యో మీరందరూ నిలబడండి అక్కడ స్నాక్స్.
మీరు కూడా వెళ్ళండి అయ్యగారు.
అమ్మా రేపు ఫోటో తీనండి. బ్లెస్ తల్లి రారా సరే అమ్మా.
ఎంత లోతు వచ్చింది అయ్యగారు ఇక్కడ కృష్ణా నది నుంచి ఇక్కడ వరకు? గేట్ వరకు, ఈ గేట్ వరకు వచ్చేసినాయి. వామ్మో, అంత లోతు నుంచి ఇంతవరకు వచ్చినాయి.
రా తల్లి.
అరే నువ్వు రారా.
అరే నువ్వు కూడా నిలబడరా.
అయ్యారు మీరు కూడా నిల్చోండి అయ్యారండి.
అయ్యారని అరే, నువ్వు ఫోటో తీస్తావా? అమ్మ రా.
తీస్తాలే. చెప్పు.
తల్లి.
తీస్తాలే.
కాదు వాటర్ నాకు భయం వేస్తుంది ఇక్కడ ఇరిగిపోతుంది.
ఆ వీడియో తీశారు.
అప్పుడు చూస్తే అసలు ఇంక మీరు ఉండేవాళ్ళు కాదేమో ఇక్కడ. అప్పుడు నీళ్ళు వచ్చినప్పుడు చూస్తే అసలు ఉండేవాళ్ళు కాదేమో. నేను ఒక్కదాన్నే ఉండా మా ఇంట్లో. ఇంకా రేత్రి తీసుకెళ్లారు 8ంటికి పడవ మీద.
ధైర్యవంతురాలు అసలు. నిన్న అక్కడ చెప్పండి, అక్కడికి మేడం గారు చెప్తున్నారు.
8 అయిపోయింది అప్పుడు. 8 అయిపోతే పడవ మీద తీసుకెళ్లారు. ఇంట్లోనే ఉండ ఒక్కదాన్ని నైట్.
నైటే పగలమ్మా 8? నైట్ 8 గంటలకి పడవ మీద ఒడ్డుకెళ్ళారు.
నైట్ ఒడ్డు మీద.
ఓ,
ఝాన్సీ లక్ష్మీ బాయ్ రాణి గారు.
అంటే మాకు గేదెలు ఉన్నాయండి. గేదెలను అవి
అవును
మరి గేదెలన్నీ తీసుకెళ్ళిపోయారమ్మా.
తోలుకెళ్ళేదానికి లేట్ అయిపోతుందని
గేదెలంతా మంచి రక్షణలోనే ఉన్నాయిగా. పోనీలే.
తీసుకెళ్ళి హై స్కూల్ దగ్గర పెట్టారు గేదెలను. వాళ్ళు వచ్చి తీసుకెళ్ళారు.
సరే,
thanks అమ్మా.
పైన ఆపేశారు.
ఫోన్ తీసుకున్నా.
ఇంకోటి ఇది చిన్న పాయి, దీనికి డబల్ ఉంది అవతల.
అవతల ఇంకోటి పెద్ద ఉంది మెయిన్ మెయిన్ అది.
ఓ, అయ్యగారు చెప్తా ఉన్నారు, నేను వీడియో తీస్తాను.
ఇది చిన్నదే. అవతల అయితే పాతూరు అంటారు దాన్ని, అది డబుల్. కానీ 2009లో వచ్చింది.
అన్న ఏందన్న పడవ ఏంటన్నా? పడవ అటు నుంచి వస్తుందా?
పడవలు ఎస్ ఇక్కడ ఉన్నాయి, అక్కడ రెండు లాంచీలు పడవలు ఉన్నాయి.
అంటే వేట అవకాడికి వెళ్ళాలంటే ఇప్పుడు ఆ పడవలో వెళ్తారు అనుకుంటా.
ఆ పడవలు తీసుకెళ్తారు. అక్కడైతే 2-3 లాంచీలు కూడా ఉన్నాయి. అది యనమల కూతురికి మంచి రేవ్.
ఓ, పడవ చాలా చాలా దూరాన ఉంది.
అది 2009లో వచ్చింది. 2009లో వచ్చింది. అప్పుడైతే ఇంత నష్టం జరగలేదు. కానీ ఇప్పుడు మాత్రం ఎవరు కూడా వస్తుందని అనుకోలేదు. కానీ అనుకోకుండానే అకస్మాత్తుగా
ఇరిగిపోద్దట్టు లేనిపోయింది
మా ఇట్రా అమ్ములు, ఇట్రా అటు వెళ్ళమాకరా.
ఇరగదులే ఇరగదులే.
వీడియో సెల్ఫీ వీడియోలు.
రే
అకస్మాత్తుగా చూడండి, అది అక్కడ ఆరాది దాదాపుగా ఆరు సైడ్లోకి వచ్చింది వాటర్.
అమ్ములుగా ఇటు వచ్చి
కానీ చాలా నష్టం.
అన్న ఇప్పుడు ఇది ఇక్కడున్న దొడ్డి అట్లా లాగేసింది కదా.
దాన్ని లాగేసింది, అది ఒకటి లాగేసింది. ఇదంతా కూడా చాలా భయంకరం. ఎర్ర సముద్రమే, ఎర్ర సముద్రం లాగా మొత్తం. ఇక్కడ చూడండి, ఇక్కడ
అన్న రిటర్నింగ్ వాళ్ళు ఎక్కడ దాకా ఉందన్న?
అక్కడ అదిగో
అది దాని వరకే.
అదే అదే వాళ్ళు
అదిగో అక్కడ తీయముడు రిటర్నింగ్ వాళ్ళు మన
అది ఎక్కడ కనబడుతుంది ఇక్కడ నుండి?
ఏది ఎక్కడ ఉంది?
ఇక్కడికి రావాలి.
జాగ్రత్త తమ్ముడు, వద్దులే.
అదే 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 గోడ, అదే
అదే గోడ. ఓ,
ఓ పైనుంచి అలా వచ్చింది అది.
మన జగన్ గారు కట్టిన మరి రిటర్నింగ్ వాళ్ళ ద్వారా ఎంతో మంది వారు సేఫ్ అయిపోయారు.
గోడ.
ఇక్కడ దాకా
ఇప్పుడు ఆ గోడే చాలా మందిని రక్షించిందని చెప్తా ఉన్నారు ఇక్కడ. కానీ ఇంత భయంకరమైనటువంటి వరద ఎప్పుడూ
ఏది అదండి ఎత్తి కనపడుతుంది అదేనా?
అదే వాళ్ళు అట్టు వచ్చి ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోయింది, కొండకాడికి వెళ్ళింది అది.
కూడా చూడలే.
ఇప్పుడు ఇగో ఈ మట్టి ఏమో ఎంత ఎత్తేసారు, ఈ మట్టి మట్టి అంత లాక్పోయింది.
ఇంక యువతలకు లేదు కన్నా. అదంతా కొట్టేసింది.
ఓ, బిల్డింగు అసలు శాంతం.
ఎక్కడ మట్టి, ఎక్కడ మట్టి మొత్తం లాగేసింది.
పొద్దున
ఇది కనిపిస్తా ఉంది, ఇది పిల్లర్ కనిపిస్తా ఉంది, కింద తవ్వినటువంటి పిల్లర్ కూడా మొత్తం కొట్టుకెళ్ళిపోయింది అయ్యగారు.
అవును, ఏం పొడవు
పదండి పదండి
చాలా వరకు అమ్మో అందనంత ప్రాంతంలో ఉంది రిటైర్నింగ్ గోడ అంటది. అంటే విజయవాడ దగ్గరలో ఉన్నాం కదా మనం స్టార్ట్. అయ్యో ఇప్పుడు యనమల కుదురులో అసలు ఈ 2019లో వచ్చింది అంటున్నారు, కానీ ఇంత నష్టం, ఇంత నష్టం, ఇంత భయంకరమైన నష్టం అసలు ఇప్పుడు తప్ప ఇంకెప్పుడు జరగలేదని చెప్తా ఉన్నారు.
నష్టం జరిగింది దీనివల్ల. అమ్మ మా ఫ్రిడ్జ్, మా ఫ్రిడ్జ్
అమ్మో చాలా సామాను, చాలా అంటే చాలా సామాను అసలు పాడైపోయినాయి, చాలా బాధపడతా ఉన్నారు. ఏటొడ్డు నుండి వాళ్ళు వస్తువులన్నీ పాడైపోయినాయి. మనిషి ఎత్తు పాపం బురదలో వెళ్తా ఉన్నారు రేషన్ బియ్యం తీసుకొని, చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇక్కడ కూడా ఎవరా పాపం మామగారు తీసుకెళ్తారు
పాపం కింద ఇవ్వడానికి వీల్లేక పైకి అందిస్తూ ఉన్నారు మనోళ్ళు.
ఇక్కడ వాళ్ళు.
Holy lamb యూత్ వారు అందిస్తూ ఉన్నారు, పాపం పైకి లాక్కుంటా ఉన్నారు. చాలా ఇబ్బందిగా ఉన్నారు అసలు ఇక్కడ. ఎంతంటే ఈ లోతులో నుంచి పైకి లాక్కుంటున్నారు, కిందకి రావడానికి కూడా పాపం వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉన్నారు. ఆ శాంతంగా నీళ్ళల్లోనే ఉన్నారనమాట. అసలు వాటర్లో చాలా ఇబ్బందిగా ఉన్నారు. మా అమ్మగారు అసలు కూర్చొని ఉన్నారు. మన Holy lamb యూత్ వారు మరి ఆ బురదలో వెళ్ళి మా అమ్మగారికి అందిస్తూ ఉన్నారు.
బురద కూడా
ఇంకా అటు ఎవరు లేరులేరా?
అసలు చాలా వస్తువులు పాడైపోయినాయి. ఇల్లు చెక్కలతో కట్టారు అనుకుంటా, అట్ట పెట్టెలతో కట్టారు. పాపం ఇళ్ళకి తాళాలు వేసేసుకొని వెళ్ళిపోయారు.
ఇగో అన్న, ఇవన్నీ ఇల్లు, ఇవన్నీ అలాంటి గుడిసెలు.
పడిపోయింది.
చెప్పు.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా అవి అలాగా ఇల్లు ఉన్నాయి, అలాగే మొత్తం ఇల్లు ఉన్నాయి.
అయ్యయ్యో
ఈ వరదకి ఇళ్ళన్నీ కూడా అలాగా కొట్టుకుపోయినా మొత్తం పడిపోయినాయి.
అవి కబోర్డ్స్ అనుకుంటా.
అట్లా ఉన్నాయి ఇల్లు. మొత్తం వరదాగిడికి మొత్తం ఇళ్ళని కూడా కొట్టుకుపోయినాయి.
చాలా నష్టం,
వస్తువులు కానీ ఇల్లు కానీ మొత్తం కొట్టుకుపోయినాయి. చాలా భయంకరం.
ఇప్పుడు కడుగుతున్నారు పాపం మొత్తం.
ఇవి పడిపోయింది. ఇక్కడ ఇల్లు అయితే చాలా ఇందులో నివాసం ఉంటుంటారు. ఇల్లు అయితే పడిపోయింది. ఇది రేకులు కాబట్టి కొంచెం ఇక్కడ ఆగిపోయినాయి. అది చూస్తే అటు కూడా మొత్తం ఇళ్ళని పడిపోయినాయండి.
చాలా నష్టం. ఇల్లు మొత్తం కూలిపోయినాయి అసలు.
మొత్తం కూడా లోపల కొట్టుపోయింది ఇల్లంతా కూడా.
అయిపోయింది.
పాపం ఆ బురదలో రేషన్ బియ్యం తీసుకెళ్తా ఉన్నారు. మాకు Pastor Moshe Bokinala అని యూట్యూబ్ ఉంది.
బొక్కినేల ఇంటి పేరా? అగా మా అమ్మ
ఆంటీ, మా అమ్మ చాలా నీళ్ళల్లో నుంచి వస్తా ఉంది. ఆంటీ గారు
దాదా కాకి
మా సంఘ పెద్ద
నేను వెళ్ళి ఉన్నా 2-4 గడుగులు వేస్తాను.
అక్కడ
తిను.
చాలా ఇబ్బంది పడతా వెళ్తున్నారు. పాపం చాలా ఇబ్బంది అనమాట. నడవడానికి కూడా కింద అసలు చాలా ఇబ్బంది ఇబ్బందిగా నడుస్తా ఉన్నారు పాపం
వెళ్ళరా, వెళ్ళు వెళ్ళు.
కర్ర పట్టుకో,
వాటర్లో.
కర్ర పట్టుకో అక్క. ఆ కర్ర తీసుకుని వెళ్ళు.
ఇది ఈ అమ్మాయిది, ఈ అమ్మాయిది.
ఇంట్లో మొత్తం వాటర్ వచ్చేసేసినట్టుంది.
అంత పరిగెడతా.
కంప్లీట్ చేద్దామా?
ఇది కంప్లీట్ చేద్దాం, వెళ్ళిపోదాం.
అంకుల్ గారు ఇచ్చేద్దాం.
ఇచ్చేద్దానా?
మా వాటర్ బాటిల్, బిస్కెట్ ప్యాకెట్ ఉండి రండి
పెద్ద మామగారు ఉన్నారు నాన్న, అటు ఏమైనా అవకాశం ఉంటే చూడు, ఎవరిని వెళ్ళండి అక్కడ
అన్న. అక్కడ పెట్టేసి ఇచ్చేసేయండి, అక్కడ పెట్టేసుకొని
ఇచ్చేయండి.
పెద్ద పెద్ద బిల్డింగ్లు, అసలు అంతస్తులు బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు కూడా బాగా మునిగిపోయినాయి,
మా అమ్మగారు వస్తారా? ఎవరైనా పంపుతారా? అక్కడి నుంచి అక్క ఇటు రా, అక్క ఇటు.
ఇస్తాను, ఇచ్చేయండి.
ఇచ్చేయండి, ఇచ్చేయండి.
మొత్తం కూలిపోయినాయి.
అమ్మ నువ్వు కూడా నాన్న.
అటువైపుకి వెళ్దాం, అటువైపుకి.
ఇక్కడ
బియ్యం తీసుకోవడానికి ఆ బురదలో నుంచి వచ్చారు. మరి ఇక్కడే ఇచ్చేయండి అమ్మ, చాలా బురదగా ఉంది అదంతా అని చెప్పారు. ఇంకా పాపం వీళ్ళకి ఇవ్వడానికి వచ్చాము. వీళ్ళకి మన వాళ్ళు అందిస్తా ఉన్నారు. పాపం నడవలేకుండా ఉంది మా అమ్మ. మా అమ్మకి అందించండి రా ఒకసారి.
ఓకే.
మరి బురదలో బాగా బురద బురదగా ఉంది. ఆ బురదలో అసలు వాటర్ ఉన్నది వేరు, అసలు బురదలో వచ్చింది వేరు. ఆ బురదలో వచ్చి మా అమ్మగారికి చాలా బాధపడతా ఇస్తా ఉన్నారు. మా అమ్మగారికి బాబు బ్యాక్ వెళ్ళొద్దు, వీడియో ఆల్రెడీ ఆన్ చేస్తా ఉన్నా. అంటే 1 2 కూడా తీయలే నేను, ఒకసారి తీద్దామని. అసలు వాటర్లో వచ్చింది వేరు, చాలా బురద బురదగా ఉంది. పాపం బాగా బాధపడుతున్నారు. రేషన్ బియ్యం తీసుకున్నారా అమ్మా? మీరు తీసుకున్నారయ్యా? బాగా ఇదంతా బాగా మునిగిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు పాపం. కూరుకుపోయింది బండి, కోళ్ళు, వాటర్, చాలా ఇబ్బందిగా ఉన్నారు. Holy lamb వారి వ్యాను. ఓ Holy lamb వారు మరి అందిస్తూ ఉన్నారనమాట. పైకి వాళ్ళు కిందకి దిగడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇదంతా వాటర్ ఉండటం వలన. ఆంటీ గారు వాటర్ అందుకుంటా ఉన్నారు. ఇటు ఇటు బిల్డింగ్, ఇటు బిల్డింగ్ అనమాట.
నీళ్ళు వచ్చినాయి, నీళ్ళు వచ్చినాడు.
మూడో స్టేర్ వాళ్ళు అనమాట. 3 స్టేర్ల నుంచి ఇలా అందుకుంటా అందుకుంటా ఇలా కిందకు వచ్చేసారు.
చెప్పండి.
ఎన్ని అంతస్తులు అంటే 4 స్టేర్ల అంతస్తు నుంచి కిందకి అనమాట. ఇలా బకెట్ పెడతా ఉన్నారు, అందిస్తూ ఉన్నారు. బురద వ్యాను, Holy lamb వారి వ్యాన్ అనమాట. వారు వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది.